అందరికీ నమస్కారం అండి. చాలా కాలం తర్వాత మీకు ఒక వీడియో చేస్తున్నాను. కారణం, నాకు రోడ్డు యాక్సిడెంట్ వల్ల గత 5 నెలల నుంచి కూడా నేను బయటికి రాలేని పరిస్థితి ఉంది. దేవుని దయ వల్ల కాలు బాగానే ఇదైందండి. హెల్మెట్ పెట్టుకోవటం వల్ల ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాను. దయచేసి మీరందరూ కూడా ప్రయాణంలో హెల్మెట్ మీరు తప్పకుండా వాడండి. అదే ఈరోజు నన్ను కాపాడింది. ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, ఒక చిన్న ప్రాజెక్ట్ అండి ఇది. ఉయ్యూరుకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో వెంటనే ఇల్లు కట్టుకుంటాక నాన్ లేఅవుట్ బిట్లండి. ఈస్ట్ ఫేస్ వచ్చి 125 గజాలు ఉంది. వెస్ట్ వచ్చి 100 గజాల నుంచి ఉన్నాయండి. ఇది అంతా కూడా ఇళ్ళకి దగ్గరే ఉందండి ఈ ప్రాజెక్ట్ వచ్చి. ఇగో ఇల్లు అండి, అదికండి ఇల్లు ఇళ్ళకి దగ్గరే ఉంది. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈస్ట్ వెస్ట్లే ఇల్లు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. రేటు విషయం వచ్చి మీకు తెలియజేస్తానండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.